చెప్పగానే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్టార్ట్ చేయండి అందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సురేష్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరూ చెప్పండి, చెప్తేనేమనే చెప్పకపోతేమనే. అరుణాచల అరుణాచలం ఒక్కసారి మనిషి మూడు సార్లు వదిలేసి అరుణాచల శివ 3 సార్లు.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని Nellore లో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
లో నవాపేటలో వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర మల్లేశ్వర శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో నిన్నటితో కార్తీక మాస మహోత్సవం కార్యక్రమాలన్నీ పూర్తయినవి. ఈరోజు లక్ష దీపోత్సవం దేవస్థానం తరపున మరియు ఉభయకర్తల సహాయ సహకారములతో ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు మరియు మహిళా భక్తులు వచ్చేసి దీపోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి అంతా మా సహాయ సహకారాలు అందించినటువంటి నగర ఎమ్మెల్యే గారైన అనిల్ కుమార్ యాదవ్ గారికి మరియు మా దేవస్థాన చైర్మన్ గారికి, మా దేవస్థాన అర్చక బృందానికి, ఈ సహాయ సహకారం అందించినటువంటి భక్త బృందం, ఇక్కడ పనిచేసి నిరంతరం భక్త బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.